Not wrong, మనం కూడా చేస్తాం సిలువ ధ్యానాలు. కానీ చాలామందికి సంవత్సరం మొత్తంలో ఎక్కడ లేని భక్తి వచ్చేస్తుంది ఈ సమయంలో. నాన్ వెజ్ తినరు, సడన్గా యేసు ప్రభు వచ్చాడు ఈ లోకంలో నా కొరకు చనిపోయడం గుర్తొస్తుంది. తప్పేం కాదు. కానీ చాలామంది ఏంటంటే ఈ 40 దినాలు నేను ఏం నా మాంసాన్ని తిట్టను, తినను, భార్యని తిట్టను, అక్కడిక్కడ కొట్టను, గొడవలు పెట్టను, తాగను, తందనాలేను. ఈ 40 రోజులు అయిన తర్వాత మర్రి కొట్టు, మరలా మెక్కు, మరలా తాగు, మరలా తందనాలు వేసుకో. ఏమైనా ప్రయోజనం ఉందా? దుఃఖకరమైన విషయం ఏంటంటే క్రైస్తవులు మాత్రమే ఈ 40 రోజులు ఉపవాసం ఉంటాం కాదు, కానీ నాకు తెలిసిన అనేక మంది అన్యులు కూడా ఉపవాసం ఉంటారు. ఎందుకు తెలుసా? ఆ 40 రోజులు అదేదో చేస్తే మనకు ముక్తి వచ్చేస్తుంది, మనకు మోక్షం వచ్చేస్తుంది. యేసుప్రభు అంటాడండి, మీరు ఎవరైనా నా శిష్యులు అవ్వాలంటే మీరేం చేయాలి? తన్ను తాను ఉపేక్షించుకుని తన సిలువ ఎత్తుకుని నన్ను వెంబడించండి. ఆయన సిలువ మన ఎత్తుతాం కాదు. దేవుడు అంటాడు, నీ సిలువ నువ్వు ఎత్తుకో, నీ సిలువ నువ్వు ఎత్తు, నీ భారాన్ని నీవు మోయి, నీవు చేయవలసింది నీవు చేయి, నీవు భరించవలసింది భరిస్తూ, నీవు తీయవలసిన అడుగు వేస్తూ ముందుకు వెళ్ళండి. ఈరోజు దేవుడు మనతో ఒక వ్యక్తిగత సంబంధం కలిగి ఉండాలని ఆశపడుతున్నాడు. ఈరోజు చాలామంది just want go on the traditions. Let's leave aside the traditions. యేసు ప్రభువే సిద్ధాంతాలను పక్కన పెట్టి ప్రేమని, సంబంధాన్ని, సహవాసాన్ని కనబరిచాడండి. ఈరోజు మనం కూడా ఏదో ఒక లెంట్ సీజన్ అన్నట్టు కాకుండా the true belief, ఈ సీజన్ ప్రారంభించింది కారణం ఏంటి అన్నదప్పుడు మనం చూస్తే రాబోయే దినాల్లో we'll meditate on it. కానీ కారణం ఏంటి అని చూస్తే, ఎప్పుడైతే రోమన్ ఎంపైర్ రక్షించబడ్డాడో, ఒక పోప్కి అధికారం ఇచ్చాడో, ఎంతోమంది క్రీస్తుని ఎరిగిన తర్వాత ఆ రోమన్ ఎంపైర్ చెప్పారు, ఉన్న వాళ్ళందరూ క్రైస్తవులు అవ్వాల్సిందే, అందరు క్రైస్తవులు అవ్వాల్సిందే. క్రైస్తవత్వం ప్రకటించబడింది ముఖ్యమైన జాతీయ మతానిగా. దాని తర్వాత అందరూ క్రైస్తవం అంగీకరించిన తర్వాత రోమన్స్కి చాలా పండుగలు ఉంటాయి, చాలా ఆచారాలు ఉంటాయి. సడన్గా పండగలు లేవు, ఏమీ లేవు, ఎప్పుడు చూసినా భక్తి ఏడవాలంట అంటే వాళ్ళు అన్నారు, లేదు, మనం గతంలో ఏ ఆచారాలు చేసామో దానికే పేర్లు మార్చుకుని చేద్దాం. గతంలో నువ్వు పండగలు కాల్చావా, ఈసారి దానికే వేరే పేరు పెట్టి అదే కాల్చు. గతంలో నువ్వు అదేదో చేసావా, అదే రీతిగా ఏదో ఒకటి చెయ్యి. ఆ రీతికి ఒక ఆచారంగా ప్రారంభించబడిందండి.
ఆ ఆచారంగా ప్రారంభించబడింది. ఈరోజు కూడా అనేక మంది ఆచార భక్తి, ఆచారమైన రీతిగా జీవితాన్ని జీవిస్తాం అయిపోతుంది. చాలామంది నన్ను అడిగారు, ఈ 40 days fasting ఉండాలనుకుంటున్నాను, ఫాస్టింగ్ ఉండమంటారా? మాకు పనులు ఉన్నాయి, ఉద్యోగాలు ఉన్నాయి, కుటుంబాలు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి, how do we do it? నేను ఒకటే సలహా ఇచ్చాను, మీరు ఉపవాసం ఉంటారో లేదో మీ ఇష్టం అండి. దేవుడు మీరు చేసే ఉపవాసం కన్నా మీరు చేసే ప్రార్థన వినాలని ఆశపడుతున్నాడు. మీరు ఏమి తినకుండా ఉంటారో అనే దాన్ని ఎదురు చూస్తాం కన్నా దేవుడు మీరు ఆయనతో ఏమి మాట్లాడతారో, ఎలాగ మాట్లాడతారో ఎదురు చూస్తూ ఉన్నాడు. నేను ఒకే సలహా ఏంటి వాడు చెప్పిందంటే, దేవుడు మీరు ఉపవాసం ఉంటున్నాను అనేటప్పుడు మీరు ఆయనతో సమయాన్ని గడుపుతారని ఆశపడుతున్నారు. If you are not ready to spend time with God, do not fast అని చెప్పా. ఈరోజు అదే మాట మీకు కూడా చెప్తున్నా. మీరు కానీ ఉపవాసం ఉండదలుచుకున్న వారు ఉపవాసం ఉన్నదప్పుడు ఆ ఉపవాసం ఉన్న సమయము ప్రార్థనలో గడపకపోతే దయచేసి ఉపవాసము ఉండకండి. ఎందుకు ఇది కాషన్గా డే 1 చెప్తున్నానంటే చాలా ముఖ్యమైనది, స్పిరిచువల్ రిలమ్లో చాలా ముఖ్యమైనది. Fasting attracts spirits. ఏంటి చెప్పండి, మీరు చెప్పండి. అంటే ఉపవాసం ఆత్మల్ని ఆకర్షిస్తుంది, ఆత్మల్ని ఆకర్షిస్తుంది. మీరు ఉపవాసం ఉన్నదప్పుడు దేవుని ఆత్మ ద్వారా నడిపించబడి దేవుని ఆత్మతో సహవాసం కలిగి ఉండకపోతే ఏ ఆత్మతో వస్తుంది? దురాత్మ వస్తుంది. నాకు తెలిసి చాలామంది ఉపవాసం ఉంటానని ఉపవాసం ఉండి ఆ ఉపవాసాలు అయ్యేటప్పటికి దురాత్మ ద్వారా పట్టి పీడించబడిన వారిని చాలామంది చరిత్రను చూసా. So I'm cautioning you day 1, if you are fasting, humble down and pray. ఉపవాసం అంటేనే మన తగ్గింపుకి సాదృశ్యం. మనం తగ్గించుకున్న వారిని ప్రార్థన చేయాలి. తగ్గించుకున్న వారిని పనులు చేసుకుంటూ, టీవీలు చూసుకుంటూ, సొంత ఆశల్లో, సొంత కేకల్లో, ప్రేయర్ పేరుకి నేను అన్నం తింటలేదు, నేను ఫాస్టింగ్ అంటాం వలన makes no sense. So be very careful. ఎందుకంటే మన దేహం ఎప్పుడు బలహీనం అవుతుందో అపవాది ఈజీగా, సులువుగా మన ఆత్మను పడవేసేస్తుంది. అన్నం తినవాడికి ఓపిక ఉండదు. ఓపిక ఉండని వాడికి ప్రార్థన చేస్తాం సులభమా? బలం ఉన్నదప్పుడు ప్రార్థన చేస్తాం సులభమా? బలం లేనిదప్పుడు ప్రార్థన చేస్తాం సులభమా? You have to remember that. బలము లేనిదప్పుడు ప్రార్థన చేస్తాం సులభము కాదు, కష్టమే. కానీ దేవుడు ఏమంటున్నాడు తెలుసా? నువ్వు తిండి తినకుండా, నీవు బలము లేకుండా, నువ్వు తగ్గించుకుంటూ దేవా నాకు సహాయం చేయి, నన్ను మార్చు, నా పట్ల నీ చిత్తాన్ని జరిగించు అని అడుగుతాను బట్టి దేవుడు అంటున్నాడు, నువ్వు తగ్గించుకుంటావు చూడు, నువ్వు 10 మాటలు మాట్లాడాల్సిన అవసరం లే, ఒక్క మాట కూడా నిజమైన తగ్గింపుతో నా కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు చూడు, I will do what it takes, నేను చేయాల్సింది చేసేస్తా.
అనుకుని చూడండి, అన్నీ బాగున్నప్పుడు ఏ ఇట్రా, అక్కడికి వెళ్ళు, అది తీసుకో, ఇది రా, నీళ్ళు ఇవ్వి అని అడగాల్సి వస్తుంది. సడన్గా ఓపిలే అన్నాను అనుకో, ఏం చేస్తారు? మామూలుగా ఇట్రా అన్నదప్పుడుగా రావాలా వద్దా? కానీ సడన్గా ఊ అంటే ఏం చేస్తారు? పరిగెత్తుకుని వస్తారు. దేవుడు అంటున్నాడు, నీవు ఉపవాసం ఉండి నువ్వు నా కొరకు మొరపెడితే I will answer you instantly. అది ఉపవాస ప్రార్థనా శక్తి. It is you saying, దేవా నాకు కుదరదు, నేను కాదు, నీవే. కాబట్టి మీరు ఉపవాసం ఉన్నప్పుడు నిజంగా ఈ 40 days it has to transform you. మిమ్మల్ని లోపల నుండి మార్చాలంటే, మిమ్మల్ని లోలో నుండి నూతనపరచాలి, మీ మైండ్ సెట్ నూతనపరచాలి, మీ సమయము నూతనపరచాలి, మీరు వాడే సమయము, మీరు దేవునితో గడిపే సమయము. ప్రతిరోజు మీరు దేవుని సన్నిధిలోకి వస్తా అలవాటు చేసుకున్నారు అనుకోండి, 40 days తర్వాత దేవునితో సమయం గడపని చెప్పాల్సిన అవసరం ఉంటుందా? చాలామంది ఇచ్చిన సాక్ష్యం ఏంటంటే, 21 రోజు కంటిన్యూస్గా మీటింగ్ వచ్చిన తర్వాత 22వ రోజు ఏం చెప్తారు తెలుసా? ఏంటో మాకేదో జీవితంలో కోల్పోయినట్టు ఉంది, అసలు పనే చేయనట్టు, ఏది సాధించినట్టు ఉంది, అదే ఉద్యోగం, అదే పని, అదే కుటుంబం, కానీ దేవుని సన్నిధిలో కుటుంబంగా గడిపే ప్రార్థన చేయకపోతే అదేదో ఇన్కంప్లీట్గా ఉంది. Which means you're making your life style a habit. ఒక నూతనత్వాన్ని నేర్చుకుంటున్నారు, దేవునితో సమయం గడుపుతాం. కానీ ఈ 40 డేస్లో మీరు వ్యక్తిగతంగా దేవునికి ఎంతో దగ్గరగా చేరాలని, దేవుని అభిషేకం ద్వారా నింపబడాలని, దేవుడు మీ నోటి నుండి వచ్చే మాటని నెరవేర్చాలనే ప్రార్థన నాదండి. దేవుడు మన నోటి మాటను నెరవేరుస్తాడు తెలుసా? నమ్మేవారు హల్లెలూయా చెప్తారా? ఆయన బిడ్డమైన మనము విశ్వాసంతో ఏదైతే పలుకుతామో దేవుడు అంటాడు ఆమేన్. దేవుడు ఆమేన్ అంటే కాదని చెప్పగలిగింది ఎవరండి? కానీ దేవుడు అంటాడు, నేను ఆమేన్ చెప్పాలంటే నీ నోట్లో విశ్వాసం ఉండాలి. ఆ